Muralimohan గారు ఒక అర్ధ శతాబ్దం సినీ పరిశ్రమలో పూర్తి చేసుకొని ఈరోజు సెలబ్రేషన్లో ఉన్నారంటే అందులో గర్వించే వారిలో మొదట వరుసలో ఉన్న వాళ్ళలో నేను ఉంటానని నమ్ముతున్నాను. ఎందుకంటే మురళీమోహన్ గారి తాలూకు స్టార్డము ఎక్కడి నుంచి మొదలయ్యిందో దానికి నేను సాక్షిభూతం. ఎలా అంటే మురళీమోహన్ గారు అంటే ఎందుకో నాకు తెలీదు, సినిమాలు చూసిన తర్వాత వల్ల మారిన అభిమానం, దాంతో నేను ఆయన తాలూకు నటన గురించి, ఆయన తాలూకు ఇంకా వేషధారణ గురించి, డైలాగ్ మాడ్యులేషన్ గురించి, ఏదో ఏ సన్నివేశంలో అద్భుతంగా నటించాడో ఒక అభిమానిగా ఉత్తరాలు రాసేవాడిని. ఆయన కూడా వెను వెంటనే సమాధానాలు రాసేవారు అన్నమాట. ఒకసారి ఏదో స్వర్గం నరకం ఫంక్షన్ అవుతుండగా కలుసుకోవడం జరిగింది. అంటే అక్కడ నేను గమనించింది ఏంటంటే ఆయన అప్పటికే మంచి ఒక స్టార్గా పరిచయం అయిపోయాడు. తర్వాత భారతంలో ఒక అమ్మాయిలో తను ఆ సినిమాలో తన పెర్ఫార్మెన్స్ చూసి చాలా ముగ్ధుణ్ణయ్యానమాట. అయినప్పుడు కూడా ఆయన వ్యక్తులతో మాట్లాడే పద్ధతిలో ఎవరికీ లేదండి అంత మంచి. శోభన్ బాబు గారికి ఉండేది, తర్వాత ఈ మురళీమోహన్ గారి. ఎందుకంటే ఒక ప్లెజెంట్ అట్మాస్ఫియర్ కలుగుతుంది. ఆ ముఖంలో ఎప్పుడు చెక్కు చెదరని చిరునవ్వు తప్ప కోపం కనిపించదు. ఇది గొప్పతనానికి, ఎదుగుదలకి మంచి నిదర్శనం అన్నమాట. అందువల్లే అప్పుడైపోయింది ఆ యాభై సంవత్సరాలు అనిపిస్తుంది నాకు. చాలా సినిమాలు ఆయన చేయడం జరిగింది, చాలా మంచి పెర్ఫార్మెన్స్ చేయడం జరిగింది. ఆ జ్యోతి సినిమాలో ఆయన కళ్ళద్దాలు వేసుకుంటే నాకు శోభన్ బాబు గారిలాగే ఉన్నారనిపించి ఎంత పొంగిపోయానో నేను ఆ గెటప్ చూసి. ఆయన తాలూకు ముఖ్యంగా పెర్ఫార్మెన్స్లో ఉన్నటువంటి ఈజ్ చాలామంది తెలీదు. ఆయనకు ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే కొంచెం న్యాచురల్గా ఉంటాడు. మన ఇంట్లో మన తమ్ముళ్ళలాగా, మన ఇంట్లో మన తాలూకు సొంత కుటుంబంలో వ్యక్తిలాగా ఉండడం వలన అనతి కాలంలోనే ఎక్కువ ప్రేక్షకుల మనసుని గెలుచుకున్నాడు. తర్వాత మురళీమోహన్ గారికి దాసరి గారికి వయసులో పెద్ద తేడా ఉండదు, కానీ నిజంగా ఇలా కూడా ఉంటారనిపించేది నాకు. ఎందుకంటే అప్పటికే స్టార్గా ఉన్నప్పుడు కూడా గురువుగారి పట్ల అత్యంత భక్తి గౌరవాలు ఉండేవన్నమాట. అవి సహజంగా ఒక స్థాయికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఇండివిజువల్గా ఉండాలని ఆ ప్రయత్నం చేస్తుంటారు. ఈయనకి అలా కాదు, చాలా గౌరవమే కాదు వినయం. అంటే స్టూడెంట్ అంటే ఇలా ఉండాలి. ఆ గురువుగారి పక్కన ఎప్పుడు కూడా అలాగే ఉండేవారు. రెండోది. మూడోది ఏంటంటే సంస్థ, ఆ జయభేరి సంస్థ యాక్చువల్గా అది గిరిబాబు గారిది అనుకుంటాను నేను. అంటే గిరిబాబు, మురళీమోహను, రంగనాథు, శరత్ బాబు వీళ్ళందరూ అంతేవాసులు. అందువలన మాదాల రంగారావు వీళ్ళందరూ ఉండేవారు. కానీ ఇక్కడ జయభేరి సంస్థ తీసిన చిత్రాలు మాత్రం మచ్చు తునకల మాట. ఉదాహరణకు ఒక ఓ తండ్రి తీర్పు చాలు, ఎంత గొప్ప సినిమా అంటే. అలాగే ప్రతి సినిమా కూడా ఒక అశ్లీలానికి అసభ్యతకు దూరంగా ఉన్న సినిమాలే మురళీమోహన్ గారు నిర్మించారు. బడ్జెట్ని కూడా లెక్క పెట్టి, అంటే సినిమా మేకింగ్ అంటే సినిమా అనేది ఒక లిమిట్స్లో ఉండాలి, అది లిమిట్స్ని క్రాస్ చేస్తే నిర్మాణం దెబ్బతింటుందనేటువంటి ఆలోచనతో ఇప్పుడు అతడు సినిమా ఎంత పెద్ద హిట్ అయింది. కానీ నిజంగా ఈ రోజుల్లో అతడు సినిమా వచ్చినట్టయితే అది ఇంటర్నేషనల్ సినిమా అయ్యేది నా దృష్టిలో. అంత ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఇంకొక సినిమా ఉండదు. ఎన్నిసార్లు టీవీలో వచ్చినా అన్నిసార్లు చూస్తారు జనం. అంటే ప్రేక్షకులకి అంతగా నచ్చిందన్నమాట. కొంచెం ముందుగా రిలీజ్ అయింది. నిజంగా మహేష్ బాబుకున్న గొప్ప సినిమాల్లో పోకిరి కంటే బెటర్ సినిమా అతడు అంటాను నేను. ఎందుకంటే పోకిరిని ఒక వర్గమే ఎంజాయ్ చేస్తుంది. ఈ అతడు సినిమాని మొత్తం బాలలు కానీ, మధ్య వయస్కులు కానీ, యువకులు కానీ, ముసలి వాళ్ళు కానీ అందరూ కూడా తనివి తీరా ఆస్వాదించే సినిమా అన్నమాట. మురళీమోహన్ గారిలో ఉన్న గొప్పతనం గురించి చెప్పాలంటే, ఎందుకంటే ఈ సందర్భంగా చెప్పాలి. తర్వాత సినిమా మేకింగ్ పట్ల కొంచెం అంటే ఒక కామా ఇచ్చి ఆ జయభేరి సంస్థ అది ఆ రియల్ ఎస్టేట్ సంస్థని పక్కా అంటే ఏంటి, జయభేరి సంస్థ అంటే ఒక రాజముద్ర వేయచ్చు, అక్కడ కొనవచ్చు, అక్కడ మన నష్టం జరగదు, అక్కడ కొంటే రూపాయికి రూపాయి మిగులుతుందే తప్ప తగలదు, క్వాలిటీ విషయంలో కూడా మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోకూడదు. ఇటువంటి జనవాక్యాన్ని అనిపించుకోగల మంచితనం కేవలం మురళీమోహన్ గారిలోనే ఉంది. తర్వాత రాజకీయాల్లో కూడా ఆయన ఎంత అంటే మిగతా వాళ్ళ కాకుండా రాజమండ్రి నుంచి ఉంచేవారంటే ఆల్మోస్ట్ ఆయన ఆ రాజమండ్రిలో కొంతకాలం ఉండి ఆ ప్రజల తాలూకు యోగక్షేమాలు చూసి అక్కడ సమస్యలు తెలుసుకొని, అంటే వ్యక్తిగతంగా తాను పరిష్కరించవలసిన అంతవరకు పరిష్కరించి ఒక రాజకీయాల్లో ఉండడం అన్నది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే రాజకీయాలు అంటే ఏదో సీటు కొనేసుకొని ఓట్లు కొనేసుకొని నిలబడడం కాకుండా జనంతో మమేకం అవడం విషయంలో మురళీమోహన్ చాలా గొప్ప పాత్ర వహించాడు.
ఇప్పుడు కూడా మురళీమోహను ఇండస్ట్రీలో ఎవరైనా పెద్దన్నారంటే ఆ చిరంజీవి గారి మాట అలా ఉంచినట్టయితే మా అసోసియేషన్ అండి ఎంత గొప్ప అసోసియేషను, దానికి శ్రీకారం చుట్టింది మురళి. అంటే నాగేశ్వరరావు గారు మాట చెప్పినప్పుడు కూడా శ్రీకారం నుంచి ఆల్మోస్ట్ ఆల్ మా అసోసియేషను ఒక స్థాయికి ఎదిగినంత వరకు కూడా శ్రీకారం నుంచి శుభం వరకు పనిచేసిన వ్యక్తి మురళీమోహన్. ఆయన కొంత అండగా ఉన్న వ్యక్తి స్వర్గీయ ఏవిఎస్ గారు అనుకోండి. బట్ అంటే ఆలోచన ఆచరణ మురళీమోహన్ గారిది ఇది చెప్పాలి. ఈరోజు యాభై సంవత్సరాలు అప్పుడే నిండిపోయాయంటే నాకు ఆశ్చర్యంగా ఉందన్నమాట. అయినా ఆ సినిమాల పట్ల ఎందుకో ఆసక్తిని చూపించటం లేదా, మరి సినిమా వాళ్ళు ఉపయోగించుకోవడం లేదా, కానీ ఈ he will be a very good father, he will be a very good father. Why? Because ఆ ప్రసన్నత, ఆ మొహంలో ఉన్నటువంటి ఆ గ్లోరియస్ ఒక ఇమేజీ చాలా ప్లస్ అవుద్ది అన్నమాట. అదొకటి. సో వ్యక్తిగతంగా నాకు చాలా దగ్గర వ్యక్తి, నా తాలూకు శ్రేయోభిలాషి. ఆయన సినిమా చేస్తాను అని అడగగానే చాలా ఎంత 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 ఆయన స్పందించి నాకు సహకరించారో నాకు తెలుసు. ఆ పోల రామయ్య శెట్టి గారు నా తాలూకు ఆయన ఫైనాన్షియల్ కంపెనీ ప్రొడ్యూసర్, ఆయన తెలుసు. అంటే అంతగా స్పందించవలసిన అవసరం లేదండి. అంటే ఏమిటి, ఒక అభిమానికి కూడా ఇంతగా ఆదరణ ఉంటుందా, ఇంతగా ఆదరిస్తాడా అనేటువంటి ఆలోచన నాకు ఉంది మురళీమోహన్ గారు. ఒక విధంగా నాకు అత్యంత శ్రేయోభిలాషి. కానీ ఇక్కడ ఒకటే నాకు చింత, ఎవరెవరికో వస్తుంది పద్మశ్రీ, మురళీమోహన్ గారు రాదా, ఆలోచించరా? అంటే ఓ వ్యక్తిగతంగా తను తన ఇమేజ్ని తను కాపాడుకుంటూ, తన సినిమా పరిశ్రమను తను ఏదో విధంగా పెద్దరికంతో కాపాడుతూ, తన ప్రజాసేవలో మమేకం అవుతూ, అలాగా రాజకీయాల్లో కూడా మచ్చలేని ఒక మనిషిగా పేరు తెచ్చుకున్న మురళీమోహన్ గారికి పద్మశ్రీ ఎందుకు రాదు, ఎందుకు రాలేదు అన్నదే నా ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానం ఎవరైనా వీలైతే చెప్పండి. Thank you, thank you very much.